ఎప్పుడూ ఒకేలా కాకుండా మటన్ కర్రీని నేను చూపించిన విధంగా ఇలా చేసుకుంటే సింపుల్గా మరింత టేస్టీగా ఉంటుందండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel ismart Jyothi Telugu channel. ఈ మటన్ కర్రీ కోసం నేను కేజీ మటన్ తీసుకున్నాను. కాస్త ఉప్పేసి ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడిగేసానండి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో 4 టీ స్పూన్స్ కారం పొడి తీసుకుంటున్నాను. అంటే కారం తినే విధంగా వేసుకోవచ్చు. అలాగే 2 టీ స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నానండి. అంటే తర్వాత ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. అలాగే పావు tea spoon turmeric powder, 2 tea spoons ధనియాల పొడి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవట్లేదండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ గడ్డ పెరుగు వేసుకోవాలి. పులుపు అస్సలు ఉండకూడదండి పెరుగు. ఇదిగోండి, ఇలా పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు గడ్డ పెరుగు అయితేనే బాగుంటుందన్నమాట, పులుపు లేకుండా. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేయాలి. కంపల్సరీ హాఫ్ అన్ అవర్ వదిలేయాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మనం ఏదైతే కర్రీ చేసుకుంటామో అదే ప్యాన్ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, నేను మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 8 కట్ చేసుకున్నానండి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా వేగిపోతాయి, కాకపోతే కలుపుతూనే ఉండాలి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత దీంట్లో ముప్పా వంతు ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకునేటప్పుడు ఇదిగోండి ఆయిల్ను ఇలా ప్రెస్ చేస్తూ తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా మనం వేయించుకున్న ఆనియన్స్లోంచి ముప్పావు వంతు ఒక బౌల్లోకి తీసుకొని మిగతాది అలాగే ప్యాన్లో వదిలేయాలండి. ఇదిగోండి, ఇలా దీన్ని పక్కన పెట్టేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి ఆ బౌల్లోని ఆనియన్స్. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ పక్కకని 2 ఇలాచీలు, 4 లవంగాలు, చిన్న చెక్క ముక్కలు ఇదిగోండి ఇలా వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నేను కేజీ మటన్ తీసుకున్నానండి, చెప్పాను కదా. మటన్ ప్యాన్లో వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా అండ్ సింపుల్ రెసిపీ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకుంటే ఫస్ట్ పోపు వేసి ఇలా మటన్ వేశాక విజిల్ పెట్టకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా కలిపి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టొచ్చు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇలా వాటర్ అనేది బయటకు వచ్చేస్తున్నాయి చూసారా. ఇలా 10 మినిట్స్ అలాగే ఉడకనివ్వాలండి. ఒకవేళ కుక్కర్లో పెట్టుకుంటే కుక్కర్కి విజిల్ లేకుండా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టిన ఉల్లిపాయలు కూడా చల్లారిపోయాయి. దీన్ని మిక్సర్ జార్లో వేసుకొని అలాగే 10 కాజు అండి, కాజు వద్దనుకుంటే ఒక 2 టీ స్పూన్స్ గసగసాలు కూడా వేసుకోవచ్చు. అలాగే 2 టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలని కూడా కట్ చేసుకొని వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. ఒకవేళ పేస్ట్ ఫైన్గా అవ్వట్లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, ఒక 2 టీ స్పూన్స్ అట్లా. ఇదిగోండి, ఈ పేస్ట్ని ఇప్పుడు ఉడుకుతున్న మటన్లో వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పేస్ట్ని మాత్రం ఫైన్గా ఎంత వీలైతే అంత పేస్ట్గా చేసుకుంటేనే అప్పుడే బాగుంటుందండి. కానీ వాటర్ మాత్రం ఇప్పుడు తీసుకోవద్దండి. ఇదిగోండి, పేస్ట్ వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఫాస్ట్గా అయిపోవాలి అంటే కుక్కర్లో పెట్టుకుంటే చాలా బెటర్. నాకు ఇక్కడ తీసుకొచ్చిన మటన్ అనేది చాలా లేతగా ఉంది కాబట్టి ఇక్కడ నేను ప్యాన్లో చేస్తున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిర్చి, అలాగే కాస్త ఉప్పు అండి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వెంటనే వాటర్ అస్సలు వేయకూడదు, ఈ మసాలా అంతా ముక్కలకి పట్టాలి. మూత పెట్టి 5 నిమిషాలు ఉడికాక చూసారా ఎలా ఉందో. ఇప్పుడు మనకు సరిపడా వాటర్ తీసుకోవాలి. గ్రేవీ ఎలా కావాలి అనే దాన్ని బట్టి వాటర్ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ మనం నీళ్లు తాగే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను.
మీకు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, కాస్త లిక్విడ్లా కావాలన్నా చేసుకోవచ్చు, ఎలా కావాలన్నా. నేను ఇక్కడ చిక్కగా గ్రేవీ చేస్తున్నాను కాబట్టి నేను తీసుకున్న క్వాంటిటీకి 2 గ్లాసెస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ తీసుకొని బాగా కలిపి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు అలాగే ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ముక్క ఉడికిందా లేదా అనేది చూసుకోవాలండి. ముక్క ఉడికాక ఇదిగోండి పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ లేదా మటన్ మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇంట్లో చేసిందే గరం మసాలా పౌడర్ వేసాను. అలాగే కొద్దిగా కొత్తిమీర తురుము అండ్ కొద్దిగా పుదీనా తురుము ఇలా వేసి ఒక్కసారి అలా కలిపి ఒక 3 మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఒక 3 మినిట్స్ ఉడికితే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్లే అండి. ఇదిగోండి చూసారా, మంచి వాసన వస్తుంది. చూసారు కదండి, సింపుల్గా చేసుకునే మటన్ కర్రీ మరింత టేస్టీగా. ఈ మటన్ కర్రీ మీకు నచ్చితే మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఇదిగోండి గ్రేవీ అనేది చిక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.